హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ పచ్చి పులుసు అండ్ లివర్ ఫ్రై చేస్తున్నాను. రియల్గా చెప్తున్నాను, ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది. చింతపండు నానబెట్టి మనకు కావాల్సినంత చింతపండు రసం తీసుకోండి. అండ్ ఎక్కువ పులుపు ఇష్టపడని వాళ్ళు ఉంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడంతా పల్లీలు వేంపుకున్నాను. దీంట్లోనే కొద్దిగా పులుసు వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని దీంట్లో వేసుకున్నాను. పల్లీలు మీరు కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. ఇక్కడ ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. దీంట్లోనే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక్కసారి మిక్స్ చేసుకోండి స్పూన్తోన. చూడండి, ఒక్కసారి టేస్ట్ కూడా చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది. ఒక్క మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. ఒక్క ఆనియన్ అయితే సరిపోతుంది.
పులుసు క్వాంటిటీ ఎక్కువగా ఉంటే 2 ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిమి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇక్కడ ఒక గిన్నె పెట్టేశాను, ఆయిల్ వేసాను, జీలకర్ర, ఆవాలు అండ్ దీంట్లో కొద్దిగా హింగువ వేసాను, కొద్దిగా కరివేపాకు వేసాను.
ఇదే తాలింపులో చిటికెడు పసుపు వేసుకోండి అండ్ కిందికి దింపేసుకోండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి పులుసు
దీంట్లో అయితే వేసుకోండి. రియల్గా చెప్తున్నాను, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఎవ్రీ 2 days 3 డేస్కి ఒకసారి చేస్తాను. ఇక్కడ వచ్చేసి లివర్ ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ నేను హ్యాండ్స్తో ఒక సింబల్ చూపిస్తున్నాను. వైట్ వైట్ కలర్ లివర్ పైన ఉంది కదా, అదంతా తీసేయాలండి. అది ఉండడం వల్లనే మనకు ఎక్కువ లివర్ కర్రీస్ తింటే కడుపులో నొప్పి వస్తుంది. సో చూడండి, ఇక్కడ చూపించాను. ఆ వైట్ పార్ట్ అంతా కట్ చేసి తీసేయండి. కనీసం 4-5 వాటర్తో నాకు కడిగేసి ఇలా డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేశాను. పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు అలాగే వదిలేస్తాను. దీంట్లో నుంచి వాటర్ రిలీజ్ అయింది. ఇప్పుడు దీంట్లో ఒక్క మీడియం సైజ్, అంటే మీడియం వేసుకోవచ్చు, ఒక పెద్ద సైజ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే చిన్న సైజ్ ఉంటే 2 ఆనియన్స్ వేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా వాటర్ మరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ తొందరగా మనకు కుక్ అయిపోతాయి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. దీంట్లో నేను ఆయిల్ వేసుకున్నాను. ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ కొద్దిగానే వేసాను. ఫ్రెష్గా వేస్తే కొద్దిగా వేసినా కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి. దీంట్లో ధనియాల పొడి, కారం, పసుపు, జీరా పొడి, సాల్ట్ అయితే ముందే వేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ ముందే వేసుకున్నాను. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కనీసం 7 to 8 minutes వరకు ఖచ్చితంగా కుక్ చేసుకోవాలి. అడుగు అంటకూడదు, చూసుకుంటూ ఉండండి. సో దీంట్లో వచ్చేసి ఒక 7 to 8 minutes తర్వాత చిన్న గ్లాసుతో అర గ్లాస వాటర్ వేసాను. సో ఆ వాటర్ వేయడం వల్ల మనకు ఈ మసాలాలన్నీ ఈవెన్గా కుక్ అయిపోతాయి, అంటే పచ్చి స్మెల్ కూడా రాదు.
సో కుక్ చేసుకోండి 5 మినిట్స్. చూడండి, వాటర్ అంతా దగ్గరకు వచ్చేసింది కదా. దీంట్లో నేను ఒక పెద్ద సైజ్ టమాటో కట్ చేసి వేసుకున్నాను. పైనుంచి మొత్తం కప్పేసి టమాటో మొత్తం మెల్ట్ అయిపోయి ఆయిల్, మనం కర్రీలో వేసిన ఆయిల్ ఏదైతే ఉందో మొత్తం పైకి వచ్చేంత వరకు ఈ కర్రీ మనం కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకు ఈ లివర్ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. అండ్ దీంట్లో నేను వేసుకుంటాను కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే chicken liver fry and pachi pulusu కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you so much.